Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. So communication coming. Okay, so resonate అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. సో చూద్దాం మీ person current feelings next forty eight hours. Nine of Pentacles. Okay, ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని నైన్ ఆఫ్ పెంటకల్స్ అంటే Queen of Pentacles or Empress ఎనర్జీలో చూస్తున్నారు మిమ్మల్ని. అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీరు అసలు తనని పట్టించుకోవడం లేదు అండ్ కంప్లీట్లీ మీరు మీ లైఫ్ పైన మీరు ఫోకస్ చేస్తున్నారు అని అనుకుంటున్నారు ఇక్కడ మీ person. Yes, with Five of Pentacles ఈ పర్సన్ మీరు కంప్లీట్లీ మర్చిపోయారు అండ్ మీరు ఇంకా ఈ పర్సన్ని ఎక్స్క్యూజ్ చెయ్యరు, ఈ స్టోరీ ఎండ్ అయిపోయింది మీ దృష్టిలో అని అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి ఏం కావాలి అనుకుంటే లాంగ్ టర్మ్ కమిట్మెంట్ కావాలి మీ నుండి. అండ్ కొన్ని సీక్రెట్స్ ఏవైతే మీ నుంచి దాచిపెట్టారో అవన్నీ కూడా చెప్పాలని అనుకుంటున్నారు. అండ్ విత్ న్యూ అప్రోచ్ మీ దగ్గరికి రాబోతున్నారు ఈ పర్సన్. అండ్ ఈ రిలేషన్షిప్లో విక్ విక్టరీ అనేది ఉండాలి, విక్టరీ క్రియేట్ చేయాలి అని ఆలోచిస్తున్నారు. ఈ పర్సన్ ప్లాన్స్ వేసుకుంటున్నారు. బట్ ఈ పర్సన్ చాలా సాడ్నెస్లో ఉన్నారు అండ్ కంప్లీట్లీ షాటర్డ్ ఎనర్జీస్లో ఉన్నారు. అంటే మిమ్మల్ని ఫర్గివ్నెస్ అడుగుతారు. అండ్ మీరు అగైన్ ఇక్కడ మనకి Queen of Pentacles, nurturing caring person and financially and independent financially independent and abundant person. Maybe మీరు ఒక బిజినెస్ పర్సన్ అయి ఉండొచ్చు. అండ్ సో మీకు ఇప్పుడు నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో కమ్యూనికేషన్ అనేది రాబోతుంది. అండ్ ఈ పర్సన్ మీకోసం ఎంక్వైరీ చేస్తున్నారు. అంటే మేబీ మీరు ఇంకొక రిలేషన్లో ఉన్నారా, మూవ్ ఆన్ అయిపోయారా ఏంటి అనేది ఈ పర్సన్ డౌట్ ఇక్కడ. అంటే మేబీ మీరు కంప్లీట్లీ డిస్కనెక్ట్ అయిపోయారు ఇక్కడ మీ పర్సన్ నుండి. సో అందుకే ఈ పర్సన్ ఇట్లా స్టక్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది. బట్ ఈ పర్సన్ మీకు మెసేజ్ ఆర్ కాల్స్ పంపిస్తారు. ఎందుకు అంటే మీతో అన్ని విషయాలు డిస్కస్ చేసి చెప్తారు. అయినా కూడా మీరు సరిగా రెస్పాండ్ అవ్వరు, మీ దగ్గర మాట్లాడటానికే టైం లేనట్టుగా మీరు బిహేవ్ చేస్తారు, వాంటెడ్లీ చేస్తారు మీరు అది. ఓకే, ఎందుకంటే మీ పర్సన్ ఒకప్పుడు మిమ్మల్ని అలా చేశారు కాబట్టి ఇప్పుడు మీరు అలా చేసి టేస్టింగ్ their own medicine అనమాట. వాళ్ళు చేసింది వాళ్ళకే చేసి చూపిస్తారు మీరు. అంటే అప్పుడు ఎలా ఫీల్ అవుతారో, మీరు ఎలా బాధపడారో వాళ్ళకి తెలియడం కోసం. సో బట్ ఈ పర్సన్ మీకు ఒక మ్యారేజ్ ప్రపోజల్తో వస్తున్నారు. మిమ్మల్ని ఫర్గివ్నెస్ అడుగుతారు అండ్ అపాలజీ చెప్తారు. అండ్ ఇది ఒక ఫేటెడ్ కనెక్షన్ కింద భావిస్తున్నారు ఈ person. And with star card again ఈ పర్సన్ చాలా హానెస్ట్గా ఉండాలి మీతో అని చూస్తున్నారు. సెకండ్ ఛాన్స్ అడుగుతారు మిమ్మల్ని. ఓకే, బట్ మీరు సెకండ్ ఛాన్స్ ఇవ్వడానికి మీరు రెడీగా ఉన్నారా అనేది మీరు డిసైడ్ చేసుకోవాలి. ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతున్నారు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే స్పయింగ్ అండ్ స్టాకింగ్ కూడా జరుగుతుంది. ఈ పర్సన్ మిమ్మల్ని చెక్ చేస్తున్నారు. మీ టే మీరు ఏ టైంకి ఆన్లైన్ ఉంటున్నారు, ఏ టైంకి ఆఫ్లైన్ ఉంటున్నారు, అండ్ మీరు మీ సోషల్ మీడియా అకౌంట్స్లో ఫ్రెండ్స్ లిస్ట్ కూడా చెక్ చేస్తున్నారు. అండ్ ఫేక్ అకౌంట్స్, మీ పర్సన్ ఫేక్ అకౌంట్స్ నుండి మిమ్మల్ని చెక్ చేస్తున్నారు. ఓకే, బట్ ఇక్కడ క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీలో ఉన్నారు. మేబీ ఈ పర్సన్ తన పాస్ట్ రిలేషన్స్ అన్నిటినీ కూడా కంప్లీట్లీ డిస్కనెక్ట్ చేసుకుని ఈ డెసిషన్ తీసుకున్నారు. ఓకే, అండ్ ఆ మెంటల్ క్లారిటీ కూడా త్వరలోనే రాబోతుంది మీ పర్సన్కి రిగార్డింగ్ కార్మిక్ రిలేషన్స్. సో ఇది కొంతమందికి twin flame connection. And with six of swords మీరిద్దరూ చాలా కామ్గా ఉన్నారు. అండ్ ఈ painful endings and negative energies ఏవైతే ఉన్నాయో మీ పర్సన్ లైఫ్లో, ఆ ఎనర్జీస్ నుండి మీరిద్దరూ కూడా కంప్లీట్లీ దూరంగా వెళ్ళిపోతున్నారు. అంటే లైఫ్ అంతా కూడా ఇలాగే బాధపడుతూ బాధపడుతూ ఉండడం అది మీకు ఇష్టం లేదు, మీ పర్సన్కి ఇష్టం లేదు. అండ్ ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్. బట్ ప్రజెంట్ అయితే no communication. But with queen of king of pentacles energy ఈ పర్సన్ మీకు మెసేజ్ పంపిస్తారు. అండ్ ఈ పర్సన్ మీ హార్ట్ బ్రేక్ చేసినట్టుగా ఫీల్ అవుతున్నారు. ఓకే, ఒక ఎంప్రెస్ హార్ట్ బ్రేక్ చేస్తే దాని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది మీరు చూపిస్తున్నారు. ఇప్పుడు మీ పవర్స్ మీరు చూపిస్తున్నారు. అండ్ ఇది ఒక కోల్డ్ వార్ అనేది జరుగుతుంది మీ ఇద్దరి మధ్య. ఓకే, సో ఈ పర్సన్కి ఇప్పుడు పీస్ కావాలి. అంటే మీతో గొడవ పడడం, మీతో ఆర్గ్యుమెంట్స్ చేసుకోవడం ఇవన్నీ మీ పర్సన్కి నచ్చట్లేదు. సో మీ పర్సన్ మీతో ఎప్పుడు ఒక ప్రశాంతంగా ఉండే లైఫ్ అనేది కోరుకుంటున్నారు ఇప్పుడు. బట్ తను ఏదో చేశారు అండ్ మీరేదో అన్నారు, ఏదో ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. సో అప్పటి నుంచి ఈ పర్సన్ మీతో మాట్లాడడానికి కొంచెం బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్ మీకు కమ్యూనికేట్ చేస్తారు. నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో ఈ person with two of cups energy మీకు మెసేజ్ చేస్తారు. అండ్ దాంట్లో ఒక అపాలజీ ఉంటుంది, ప్రపోజల్ ఉంటుంది, లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఉంటుంది.
Okay, so king of cups ఎనర్జీలో ఈ పర్సన్ మళ్ళీ మీతో లైఫ్ లాంగ్ ఒక హ్యాపీ లైఫ్ అనేది లీడ్ చేయాలని చూస్తున్నారు. సో డీప్ కాన్వర్సేషన్ అయితే నడుస్తుంది మీ ఇద్దరి మధ్య within next forty eight hours. Okay, and ఈ person with knight of cups energy చాలా హానెస్ట్గా చాలా అన్కండిషనల్ లవ్ అనేది మీకు ఇస్తారు ఇన్ ఫ్యూచర్. అండ్ ఇది ఒక divine connection, soulmate connection, past life connection. Okay, so ఈ పర్సన్ కొలాబరేషన్ కూడా కోరుకుంటున్నారు అండ్ లైఫ్ లాంగ్ మీతో కలిసి వర్క్ చేయాలని కూడా కోరుకుంటున్నారు. ఓకే, ఈ ఎంప్రెస్ ఎనర్జీని మిస్ అవుతున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ కొంతమంది ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా తప్పకుండా కన్సీవ్ అవుతారు. And within one or two months ఆ గుడ్ న్యూస్ కూడా వింటారు. ఇది వరకు మీ పర్సన్ బ్రోకెన్ హార్టెడ్ పర్సన్ ఉండే, బట్ ఇప్పుడు మీరు బ్రోకెన్ హార్టెడ్ పర్సన్గా చేంజ్ అయ్యారు. మీ ఎనర్జీస్ అలా చేంజ్ అయ్యాయి. ఎవరి వల్ల అంటే మీ పర్సన్ వల్ల. మీ పర్సన్ బిహేవియర్ మీ హార్ట్ని బ్రేక్ చేసింది ఇక్కడ. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ, చాలా ఫాస్ట్ మెసేజెస్ అయితే రాబోతున్నాయి. మీ పర్సన్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు ఇక్కడ, ఎందుకంటే ఇంత లాంగ్ సెపరేషన్ మీ పర్సన్కి ఇక్కడ నచ్చటం లేదు. సో డెత్ రీబర్త్ కార్డ్ మీ పర్సన్కి తన ఈగో అండ్ ప్రైడ్కి ఇక్కడ డెత్ అనమాట. ఓకే, బట్ ఇంకొక విషయం ఏంటంటే ఎవరో మీ ఫ్యామిలీ మెంబర్, ఒక మెంబర్ ఫీమేల్ ఎనర్జీ ఒక జెలసీ అండ్ ఈవిల్ I మీకు సెండ్ చేస్తున్నారు. అంటే మీతో మంచిగానే ఉంటూ మీ మీద జెలసీ ఫీల్ అవుతున్నారు. అండ్ మీ ఫ్యామిలీలో ఏదో కొన్ని గొడవలు పెట్టడానికి లేదా ఇంకేదైనా క్రియేట్ చేయడానికి ఆ పర్సన్, ఆ పర్సన్ అంటే అదే ఒక ఫీమేల్ ఎనర్జీ మీ ఫ్యామిలీలో family member or any close member, close friend or any other person, female person మీ ఇంట్లో మీ మీద కొంచెం జెలసీ ఫీల్ అవుతున్నారు. అండ్ ఆ జెలసీ ఈవిల్ ఐకి రీజన్ అనమాట. సో ఆ ఈవిల్ పవర్స్ అనేవి మీకు సెండ్ చేస్తున్నారు. ఓకే, అండ్ ఇది full moon and new moon energy, full moon and new moon డేట్స్లో ఈ నెగిటివ్ ఎనర్జీస్ మీ ఫ్యామిలీకి ఎఫెక్ట్ చూపిస్తున్నాయి. సో ఇది దయచేసి మీరు ఇది కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఈ ఈవిల్ I అనేది మీ హెల్త్ అండ్ వెల్త్ పైన, కెరీర్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంది. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఎవరో ఏంటో కనుక్కొని కొంచెం ప్రికాషన్స్ అనేవి తీసుకోండి ఆ ఈవిల్ ఎనర్జీస్ మీ వైపు రాకుండా. ఓకే, సో అదొక పాయింట్ ఉంది ఇక్కడ.
సో మీ పర్సన్ నెక్స్ట్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో మీకు మెసేజ్ చేస్తారు ఆర్ కాల్ చేస్తారు అండ్ అన్ని విషయాలు డిస్కస్ చేస్తారు అండ్ ఫర్గివ్నెస్ అయితే అడుగుతారు. ఓకే, అండ్ అగైన్ ఒక న్యూ చాప్టర్ స్టార్ట్ అవబోతుంది మీ ఇద్దరి మధ్య. ఇది ఒక హానెస్ట్ అండ్ హ్యాపీ రిలేషన్షిప్గా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఓకే, మీ రిలేషన్షిప్కి ఇది ఒక రీబర్త్ అనమాట. ఓకే, ఎనీవే, సో రీడింగ్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి.